Hello everyone, welcome to my channel Ammu Kitchen. Weather కూల్గా ఉన్నప్పుడు తింటే స్పైసీ తినాలనిపిస్తుంది, లేదంటే కొంచెం పుల్లగా తినాలనిపిస్తుంది. పుల్లగా తినాలి అంటే చింతపండు పులిహోర కానీ లేదంటే నిమ్మకాయ పులిహోర కానీ చేసుకోవాలి. అంతకన్నా టేస్టీగా ఉండే ఈ గోంగూర పప్పును చేసుకొని తినండి ఒక్కసారి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. గోంగూర పప్పును చేసుకోవడానికి కందిపప్పుని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. అలాగే గోంగూరను కూడా నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లో పెట్టుకున్నాం. గోంగూర వేసిన తర్వాత పప్పు త్వరగా ఉడకదు, దానికోసం ఒక చిన్న టిప్ ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. గోంగూరని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని వేసుకున్న తర్వాత రెండు పండిన టమోటాలని అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి స్పైసీగా ఉండేలా చూసుకోండి. గోంగూర పుల్లగా ఉంటే పప్పు త్వరగా ఉడకదు. ఇలా త్వరగా ఉడకటానికి ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటే పప్పు త్వరగా ఉడుకుతుంది. పప్పు త్వరగా ఉడకటానికి ఇది ఒక చిన్న టిప్పు. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత పప్పు ఇలా మెత్తగా ఉడికింది. ఇప్పుడు కారము ఉప్పు వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకుందాము. ఇది స్మాష్ చేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకుందాము. ఈ తాలింపులోనే గోంగూర టేస్ట్ అంతా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకు కావాల్సిన పోపు దినుసులన్నీ వేసుకోండి. దీంట్లో శనగపప్పు మాత్రం యాడ్ చేయొద్దు. మినపప్పు, జీలకర్ర అలాగే ఎండుమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఇంగువ, పసుపు యాడ్ చేసుకోండి. ఈ గోంగూర పప్పులో ఇంగువ కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల గోంగూర పప్పు మనకి ఉడికేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. దీనికి ఇంగువ యాడ్ చేస్తే ఇంకా మంచి టేస్ట్ అండ్ మంచి స్మెల్ వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోయింది. వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఇలా గోంగూర పప్పు చేసుకొని ఆమ్లెట్తో కానీ లేదు అంటే స్పైసీగా ఉండే ఆవకాయతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఎంతమంది ఈ వెదర్కి గోంగూర పప్పు తిన్నారు అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అమ్ము కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి.